ఆప్ట్ సంక్షేమ పథకాలని ప్రజలకు ఇస్తారని అనుకుంటున్నాను. యా రజనీ గారు, పిఠాపురం సభ రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. అయితే pawankalyan గారు ఆ వారాహి వాహనం ఎక్కుతున్నారు అన్న తర్వాత ఎందుకో తెలీదు, తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఇటు Telangana నుంచి కూడా ఎక్కువ అటెన్షన్ అనేది వారాహి వాహనం మీద వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన వాహనం మీద ఎక్కిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ అలాంటివి, ఎలిగేషన్స్ అలాంటివి, క్వశ్చనింగ్ అలాంటిదిగా ఉంటుంది. కాబట్టి రేపు పిఠాపురం నుంచి చేసేటువంటి సభ ప్రజలని అభ్యర్థించడం వరకే ఉంటుందా, లేదు ప్రభుత్వాన్ని ప్రశ్నించే దాకా కూడా వెళ్తుందా? ప్రభుత్వాన్ని ఈసారి ఏ యాంగిల్లో టార్గెట్ చేయబోతున్నారు, ఏ కార్నర్ నుంచి టార్గెట్ చేయబోతున్నారు?
సార్, ముఖ్యంగా పిఠాపురంలో వారాహి రేపటి నుంచి స్టార్ట్ అవబోతుందనే వార్త రాగానే మీరన్నట్టు మాకు కూడా ఏ ఎలిగేషన్ గురించి ప్రశ్నిస్తారు అనేది ఇంట్రెస్ట్ గా ఎదురు చూస్తున్నామండి. కానీ అక్కడ ఏంటంటే పిఠాపురంలో ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యేగా పిఠాపురంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి హామీలు ఏదైతే పిఠాపురాన్ని ఎలాగా డెవలప్ చేస్తాను, ఎంత ఎంత దాని మీద ప్రాజెక్ట్ ఖర్చు పెడతాము, లేకపోతే ఆ ఏరియాకి నేను వచ్చాక నేను రాకముందు what is the difference, so ఇవంతా కూడా చెప్తారు అనేది ఒక సాధారణ ఎమ్మెల్యే. మీకు తెలుసు కదా, గడప గడపకి ఎమ్మెల్యేలు ఎలా వెళ్ళి చూడండి అమ్మా ఈ ఏరియాలో రోడ్ లేదా, ఈ ఏరియాలో రోడ్డు వరకు శాంక్షన్, సూపర్ సిక్స్ మీకు వస్తుందా, లేకపోతే ఈ పథకం మీకు అమలు అవుతుందా, లేకపోతే ఇంకొక పథకం ఏమన్నా, వీటి గురించి డిస్కషన్ అండి.
ఎస్
సో ఇది ఒక ఎమ్మెల్యేగా జరుగుతుంది. కానీ ఇదంతా ఆయన ఒక ప్రచారంలో దిగినప్పుడు. కానీ వారాహి ఎక్కితే మాత్రం అన్నయ్య ఉగ్ర రూపం వస్తుందా, ఒరిజినాలిటీ బయటకు వస్తుందా, లేకపోతే బలమైన ఆధారాలతో కూడిన సమాచారాన్ని వెల్లువెత్తుతారా? మొన్నటి రోజు తాడేపల్లి గూడెం సభ సాక్షిగా గతంలోనండి రెడ్డి గారు బాధపడినా పర్లేదు, అది ఒరిజినాలిటీ, who killed బాబాయ్ అని ఎన్నోసార్లు chandrababu గారు అనేవాళ్ళు. కానీ ఆ రోజు మా అధినాయకుడు నువ్వు నీ చిన్న ఆయన్ని చంపడానికి కారణం నువ్వే, నీ చెల్లిని గోడకేసి కొట్టినో అది నువ్వే అని ఓపెన్ గా ఇచ్చేస్తే అసలు అసలు అందరూ నిజంగా భయభ్రాంతులకి గురైపోయారండి వైసీపీ వాళ్ళైతే. ఇంత పబ్లిక్ గా చెప్పేస్తాడా అంటే అవకాశం వస్తే నిజం నిర్భయంగా చెప్పగల సమర్థత గల నాయకుడు, ప్రశ్నించే యోధుడు, ఈ రోజు ఒక నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్ అండి. సో అటువంటి వ్యక్తి మళ్ళీ వారాహి ఎక్కితే పిఠాపురంలో ఎవరైతే మా సోదరి వంగా గీత గారు గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఏదైతే చిరంజీవి గారు సీట్ ఇచ్చినప్పుడు కొణిదెల కుటుంబానికి కానీ లేకపోతే ఆ పార్టీకి కానీ చాలా చిత్తశుద్ధిగా పనిచేసినటువంటి ఒక విధేయురాలండి. ఈ రోజు ఆవిడికి మనసంతా మేమే ఉంటాం. ఈ రోజు పరిస్థితులు బట్టి పార్టీ మారినా అరే ఆ కుటుంబంలో అన్న ఒక చాట తమ్ముడు ఒక చాటగా లేదు కదండి, యువగళంలో లేకపోతే యువరాజ్యంలో ఈయన ఉన్నాడు. సో అంత ఒక న్యూట్రలైజ్డ్ అండి.
యా
అందుకే మా అన్న అమ్మాయి మన అంటే ఆవిడ మనసులో ఏముందో తెలుసుకొని ఎంతో మంది వైసీపీ వాళ్ళు వచ్చి Janasena కండువా కప్పుకోలేక ఆ వైజాగ్ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అక్కడికి మీరు ఆల్రెడీ welcome note కూడా ఇచ్చేసారు ఆవిడకి.
ఏం పరాయి వాళ్ళు కాదండి, అందరూ మా వాళ్ళే.
ఎస్, ఓకే.
సో
చలమలశెట్టి సునీల్ గారి మీద కూడా మీరు చాలా సాఫ్ట్ కార్నర్ ప్రదర్శించారు.
ఏ సార్ ఎక్కడ ఎక్కడ పోతుందండి సార్? ఒకటి కుల కులం కులం అంటే ఆ మన కదా అనేది ఒకటి.
Right, yeah,
ఈ రోజు వర్మ గారు అండి, ఈ రోజు వర్మ గారు ఈ రోజు కాపులని మొత్తాన్ని ఒక తాటి మీద కట్టి ఇండిపెండెంట్ గా కూడా గెలవగల సమర్థుడు. ఈ రోజు అతను ఒక పక్షాన, వీళ్ళందరూ కలిసి ఈ రోజు పిఠాపురంలో మా అధినాయకుడు అడుగు పెడుతుంటే బంగారు పళ్ళెంలో భారీ మెజారిటీ ఇవ్వాలి పవన్ కళ్యాణ్ గారికి.
okay,
ఆయన త్యాగాలు వర్ణనాతీతం, జన సైన్యం పటిమ మనందరికీ తెలిసిందే. ఆ అధినాయకుడికి భారీ మెజారిటీ ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరిది.
right right right
నూట డెబ్బై ఐదు చోట్ల బలంగా నిలబడాల్సిన బాధ్యత జన సైన్యానిది అంటూ కొన్ని స్టేట్మెంట్లు అండి.
okay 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 ఓకే రేపు రేపు ఆయన ప్రజల్లోకి వస్తారు కదా, ఆయనకి స్వాగతాలు ఎలా ఉండబోతున్నాయి, ఆయనకి ప్రజలు ఏ విధంగా ఆయన్ని స్వాగతించబోతున్నారు అనేది వేచి చూద్దాం, ఇంకొంత సమయంలోనే తేలబోతోంది. అయితే శ్రీధర్ రెడ్డి గారు, మీ కాన్ఫిడెన్స్ అల్లా ఒకటేనండి.